హిట్ టీవీ, నేను నరేష్. ఈరోజు మన గెస్ట్ అందరు యాంకర్స్ కి నిజంగా ఒక రోల్ మోడల్ అని చెప్పుకోవాలి. ఆయన ఎక్కడుంటే అక్కడ నవ్వులు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఆయన గోదావరి స్టైల్ గిలిగింతలు నవ్విస్తూ ఉంటాయి. ఆయన ఎవరో కాదు, జెమిని సురేష్ గారు మన స్టూడియోలో ఉన్నారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే డార్లింగ్, చాలా హ్యాపీగా ఉన్నాను.
నిజంగా
గంట ఒక ఇరవై నిమిషాల వరకు, ఇరవై నిమిషాల క్రితం వరకు ఈ రోజుల్లో ఒక మనిషి ఒక మనిషి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేయటం ఈజీ.
వరకు ఓకే.
ఆ బాధలు ఈ బాధలు పడి సందుల నుంచి గొంతులోంచి వెళ్ళి అన్నిటికంటే ప్రమాదమైంది ఏంటో తెలిసి ఈ రోజుల్లో పార్కింగ్.
ఓకే, ఓకే, పార్కింగ్
చాలా చిన్నగా అనిపిస్తుంది, ఏంటంటే ఇలా చెప్తున్నాడు. నిజం, ఒక పెళ్లికి వెళ్ళాలన్నా, ఓ పుట్టినరోజుకి వెళ్ళాలన్నా, ఒక సందర్భానికి వెళ్ళాలన్నా, ఇదివరకు ఏం అడిగేవారు? మంచి భోజనం పెడుతున్నావా, శుభ్రంగా చేస్తున్నావా ఫంక్షన్, లైట్లు అవి బాగా వెలుగుతున్నాయి, ఫ్యాన్లు బాగా తిరుగుతున్నాయి, ఏసీ రూమ్లు ఉన్నాయా, ఇది ఇది వరకు. ఇప్పుడు ఏం అడుగుతున్నారు?
పెళ్ళిళ్ళకి రావాలంటే
ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా, బాబు నీ దగ్గర పార్కింగ్ ఉందా అని అడిగేకి వెళ్తాం.
ఓకే ఓకే
ఆ ఇరవై నిమిషాల క్రితం నువ్వు చాలా ఈజీగా అన్న అలా వెళ్ళి లెఫ్ట్ తిప్పి రైట్ తిప్పి అక్కడ కంకర చెట్టు కింద పక్కన సొంత ఉంటుంది, సొంత కింద చెట్టు ఉంటుంది, చెట్టు కింద ఎట్టే అన్నావు కదా, అదంతా ఈజీ కాదు. ఓ ముప్పై నలభై మంది ఈడెందుకు పెడుతున్నావు, అట్లా పో ఇట్లా పో, నువ్వు చూడు ఈ అలా అటు పెట్టద్దు అన్న.
okay, over no
జస్ట్ మనం కారు బ్రేక్ అయ్యగానే ఒకడు వచ్చేలా చూస్తాడు, అక్కడ పెట్టకూడదు అన్న, సరే కొంచెం ఎదరికెళ్ళు, అక్కడ నుంచి ఇంకో లేడీ వస్తుంది, బాబు ఎందుకు పెడుతున్నాం ఇక్కడ పక్కన పెట్టుకోవచ్చుగా, ఇంకో ఇలా ఉంటే ఆ ఒక్క ప్రమాదం తప్ప ఒక ఇరవై నిమిషాల క్రితం వరకు వెరీ హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు చెప్పినవన్నీ వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు అనుభవించున్నారు కాబట్టి.
right
Parking parking parking
right. So ఈ డైలాగ్ ఇంతవరకు అంటే ఏ సినిమాలో కూడా రాలేదనుకుంటానా?
రాదు, వస్తుంది త్వరలో అయిపోతుంది, రాసుకుంటారు అందరు, రాసుకుని ఎక్కడికైనా వెళ్ళే ముందు మీకు పార్కింగ్ ఉందా బాబు అని అడిగి బయలుదేరతారు.
త్వరలో వస్తుంది అనిపిస్తుంది. ఓకే, సో ప్రజెంట్ ఎలా ఉన్నారన్న?
అంటే చెప్పాను కదా, ఇప్పుడు ఇలాగే బతకాలనుకుంటే చాలా కష్టం, ఎలాగోలాగా బతికేయాలనుకుంటే నాలా బతికిచ్చు, ఎలాగైనా బతికేస్తుంది. అందుకని ఎప్పుడు హ్యాపీగానే ఉంటాను.
ఓకే, సో మీరు ఎప్పుడు
ఇలాగే బతకాలని స్కేల్ ఎట్టుకుని ఆ కొండ పైకి ఎలాగ ఎలాగ తాళ్ళు వేసుకుని నా అన్ని కష్టాలు పడాను, ప్రయత్నిస్తాం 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 దానికి రీచ్ అయ్యేదాకా ప్రయత్నిస్తాం, అంతవరకు ఓకే.
రైట్,
ఎలాగోలాగా బతికేద్దాం హ్యాపీగా ఉందాం అనుకుంటే ఇలాగే ఉంటాం.
ఓకే, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మీ పేరు జెమిని సురేష్ గాని అందరు పిలుస్తున్నారు.
Eighteen years
eighteen years, అది ట్వంటీ టూ థౌజండ్ టూ అనుకుంటా మీరు.
ఫోర్ నేను రెండు వేల నాలుగులో వచ్చాను, కానీ యాంకర్ అయింది మాత్రం రెండు వేల ఆరు అలా ఆరు.
ఫోర్. ఓకే ఓకే, ముందు నుంచి అనుకున్నారా యాంకర్ అవ్వాలని అనుకున్నారా, యాక్టర్ అవ్వాలనుకున్నారు?
యాక్టర్ అవ్వాలనుకున్నాను, యాక్టర్ అనుకున్నాను కానీ యాంకర్ అవ్వలేదు. కానీ యాక్టర్కి దానికి చాలా ఉంటాయి కదా, సపోర్ట్ కావాలి, అందరూ మనకి హెల్ప్ చేయాలి, మనకు మన టాలెంట్ గుర్తించాలి.
ఓకే,
ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అప్పుడు లేవు.
సో
అప్పుడు నేను ఏదో రకంగా మీడియాలో ఉండాలని ఫస్ట్ జెమినీ టెలివిజన్లో ఈటీవీ ఫస్ట్, యాక్చువల్గా ఈటీవీ ఒక వన్ ఇయర్ ఫిలిం జర్నలిస్ట్గా మైకిల్ తిరిగి
ఓకే, ఈ రైట్, ఫిలిం జర్నలిస్ట్గా మీరు చేయడం జర్నలిజమే, film journalist.
Film journalism plus అప్పుడు ఫిలిం న్యూస్లు కవరేజ్కి వెళ్ళేవాడిని.
Okay, రైట్,
ఒక కెమెరామెన్ని ఒక మైకు, కాలర్ మైక్, ఇప్పుడు అవన్నీ ఇచ్చి వెళ్తే షూటింగ్లు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో కవర్ చేసి సాయంత్రం film news, film Diary అని వచ్చేది.
Okay. Twenty four frames, film diary, వేరే.
అట్లా twenty four frames interview అది.
ఓకే, ఇంటర్వ్యూస్ది.
ఇది ఓన్లీ ఫిలిం న్యూస్ కవరేజ్.
ఓకే, ఒక ప్రోగ్రామ్ అంతే.
అలా కాదు, మీరు కంగారు పడిపోతున్నారు, ఆగండి, ఏం కంగారు పడకండి.
ఓకే.
మీ పేరు నరేష్, నా పేరు సురేష్, నెమ్మదిగా మాట్లాడుకుందాం వినండి. ఫిలిం న్యూస్ అంటే ఒక రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు హైదరాబాద్ మహానగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏమేమి షూటింగ్లు జరుగుతున్నాయో ఆ షూటింగ్ లొకేషన్కి వెళ్ళి అక్కడ ఎవరైనా ఇంటర్వ్యూలు ఇస్తే తీసుకుని, ఈ రోజు ఇక్కడ చిరంజీవి గారి షూటింగ్ జరుగుతుంది, అక్కడ బాలకృష్ణ గారి షూటింగ్ జరుగుతుంది, ఇక్కడ నాగార్జున గారి షూటింగ్ జరుగుతుంది అని చెప్పి దాన్ని ఫిలిం న్యూస్ కింద సాయంత్రం ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే, అన్ని కలిపి పొద్దున్న నుంచి ఏం జరిగింది అని.
అంతే అంతే.
ఇప్పుడు నార్మల్ గా లోగో తీసుకొని మైక్ తీసుకొని బయటకు వెళ్తే మనం ఒక మైక్ ఒక గెస్ట్ కన్నా ఒక విఐపి కన్నా పొలిటీషియన్ పెడితే దాదాపు ఒక వంద మైకులు పెట్టిన ఫీలింగ్ ఉంది, చాలా అన్ని మైకులు వస్తున్నాయి.
అవునా?
ఆ రోజులో మీరు ఫిలిం న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు మీ లోగోతో పాటు ఎన్ని లోగోస్ ఉండేవి?
నాలుగు
నాలుగు. జెమినీ ఒకటి,
జెమిని, ఈటీవీ, మా టీవీ, అప్పుడు స్టార్ట్ అయిన జీ తెలుగు, జస్ట్ అప్పుడు స్టార్ట్ అయ్యింది.
ఓకే, మా టీవీ, జీ తెలుగు, నాలుగు లోగోలే.
ఈ నాలుగు తప్ప ఏం లేవు. ఇప్పుడు ఏబిసిడిఎఫ్ జిహెచ్ జెడ్ వరకు అన్ని అక్షరాలు అయిపోయినాయి. ఇంకంటే డబల్ డబల్ చేసుకోవాలి.
నెంబర్
ఏఏ టీవీ, ఏటీ టీవీ, కేటీ టీవీ, వెనక ముందు పైన కింద అన్ని ఛానల్సే, అక్షరాలు అయిపోయినాయి. అంకిల్తో
నెంబర్స్ కూడా అయిపోయాయి అనుకుంటా.
అంకిల్తో కూడా అయిపోతే ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్ లో మన కార్ కి ఒక నెంబర్ ఇస్తారు బాసు.
సంఖ్య. అవును
డబ్బులు ఎక్కువగా ఉంటాయి, ఆల్ నైన్స్ కావాలి, వన్ టూ త్రీ ఫోర్ కావాలి, టోటల్ నైన్ కావాలని కొనుక్కుంటాం మనం కదా. వాళ్ళే చాలా జాగ్రత్తగా సెట్ చేసి రేటు పెట్టి నెంబర్ మనకు అమ్ముతారు.
అవును.
ఇప్పుడు ఆఖరికి ఏబిసిడీల అక్షరాలనే మళ్ళీ టీవీ ఛానల్స్ కొనుక్కునే పరిస్థితి వచ్చేది. అన్ని ఛానల్స్ ఉన్నాయి, బంగారాలు. మీడియా అంటే విస్తృతం.
ఓకే,
మీడియా అని ఏదో సినిమాలో ఆర్పి పట్నాయక్ గారు మనలో ఒకడని ఓ సినిమా తీశారు. అందులో ఆ నేను అందులో జర్నలిస్ట్ని, సినిమాలో జర్నలిస్ట్ క్యారెక్టర్.
సినిమాలో కూడా జర్నలిస్టే.
నా బాస్ ఏమో సాయి కుమార్ గారు, శ్రీముఖి మేము అంతా చేసాం. మంచి సినిమా అండి అది.
ఓకే ఓకే.
అందులో మీడియా ఇక్కడ అంటాడు ఆయన, మంచి వాయిస్ మన సాయి గారిది, నాకు చాలా ఇన్స్పిరేషన్. అందులో అంటాడు అనమాట, మీడియా అయితే ఏంటి అంటాడు ఈయన ఆర్పి పట్నాయక్ గారు.
సాయి కుమార్ గారు. ఓకే
అంటే the war of the two persons. Media ఇప్పుడు వారదండి. తెలియని విషయాన్ని తెలియచేయటం ఫస్ట్ బాధ్యత జర్నలిస్ట్. ఎక్కడో జరుగుతున్న అన్యాయాన్ని ఇలా కాదు ఇలా చెయ్యాలి, ఇదైతే బాగుంటుందని ప్రభుత్వాన్ని ఒక్కసారి పోక్ చేయడం.
ఓకే.
చూడండి మరి ఇదేదో అందం. ఇది జర్నలిస్టు జర్నలిజం బాధ్యత. మూడు, ఎక్కడైనా సమాజంలో అరమరికలు వచ్చినప్పుడు అనుకోకుండా మతాల మధ్య, కులాల మధ్యన తెలియకుండా జరిగే చిన్న చిన్న మనస్పర్ధల్ని సరిచేసే బాధ్యత కూడా మీడియాదే. ఇది మీడియా. మన మీడియాకి అంత ఉండదు, మనం ఫిలిం మీడియా కదా. ఏంటంటే అంతసేపు వెళ్ళి ఎవరిని ఇంటర్వ్యూ ఇస్తారు. ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారు, అలాగే నేను సేమ్ అప్పుడు తిరిగేవాడిని.
ఓకే.
అంతే.
సో మీకు ఒక విషయం కూడా చెప్పాలి.
చెప్పండి.
యాక్చువల్ గా టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో ఛానల్స్ ఎక్కడ ఉంటాయో తెలియదు. అప్పుడు ఈ జీ ఈ కొన్ని ఛానల్స్ చూస్తే వాళ్ళం.
నాలుగు.
ప్రదీప్ గారు మన ఆ, ప్రదీప్ అన్న, రవణ వాళ్ళే చూస్తున్నారు, ఈ స్టూడియోలు ఎక్కడ ఉంటాయి అని. ఎక్కడైనా ఆడిషన్ కనబడితే యాంకర్ ఆడిషన్స్, అది వాళ్ళు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఆడిషన్ అంటే టీవీలో స్క్రోలింగ్ వస్తుండే. అయితే కాల్ చేస్తే ఆడిషన్ కి రమ్మంటున్నారు పలానా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.